చూద్దాం. రాత్రి చెప్పాను, యవనస్తులు కూడా బైబిల్ తీసి చదవటం నేర్చుకోండి, తల్లిదండ్రులు నేర్పండి. ఎందువలనంటే బైబిల్ చదివితే మనకి ఎంతో ఆశీర్వాదం. అది నీతో మాట్లాడుతుంది, నీవు దాని ద్వారా అనేక విషయాలు తెలుసుకుంటావు. ఎంతో గొప్ప దేవుడు కొంచెం జ్ఞానం ఇచ్చాడు బైబిల్ చదువుకునే కృప. చదువు రాని వాళ్ళు అయ్యో మాకు చదువు వస్తే మేము నేర్చుకుందాం కదా అనుకుంటున్నారు. దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బైబిల్ చదివి దాని యొక్క అర్థాన్ని గ్రహిస్తూ వాక్యం చెప్పిన వెంటనే ఆ విధంగా తీసి దాంట్లో ఉందా దాన్ని ఒకసారి చదువుదాం. ఒకవేళ ఇక్కడ చదవటానికి నీకు టైం లేకపోతే ఇంటికి వెళ్ళి మరొక్కసారి చదువుకుంటే నేను చెప్పిన వాక్యం కన్నా మరొక విధంగా కూడా దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో 119వ కీర్తన 67వ వచనాన్ని మనము చూద్దాం. 119వ కీర్తన 67వ వచనం చదవండి.
శ్రమ కలగక మునుపే, శ్రమ కలగక మునుపే నేను త్రోవ విడిచితిని.
శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని
ఇప్పుడు నీ వాక్యం అనుసరించి
ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
నడుచుకొనుచున్నాను.
హల్లెలూయా. ఏది కలుగక ముందు త్రోవ విడిచాడట? శ్రమ కలుగక మునిపే నేను.
త్రోవ విడిచితిని.
అంటే శ్రమ రావడం మంచిదా? ఎంతమంది ఒప్పుకుంటారు? ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, శ్రమ కలుగుట నాకు మేలు, నాకు దీవెన, నాకు ఆశీర్వాదం, నాకు సంతోషం అని దేవుడు ఈ కీర్తనాకారుడి ద్వారా సెలవిస్తున్నాడు. శ్రమ కలుగక మునుపు అనగా నాకు బాధ రాకమునుపు, వేదన రాకముందు, నేను ఒంటరితనంగా ఉండకలేక ముందు, నాకు రోగం రాకముందు, నన్ను అందరూ విడివక ముందు నేను చాలా బాగున్నాను. కానీ విడిచినాక అనిపిస్తుంది నాకు శ్రమ రావడం మంచిదని. హల్లెలూయా. భక్తుడు సెలవిస్తున్నాడు ఇక్కడ, శ్రమ కలుగక మునుపు నేను ఏం విడిచాను? త్రోవ. ఏ త్రోవ? దేవుని త్రోవ, దేవుని మార్గం, దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, దేవుడు మనకి ఇచ్చిన ఆశీర్వాద దీవెనలు అన్ని పొందుకొని శ్రమ వచ్చిందని ఏం చేస్తున్నాం? మార్గంని తప్పిపోతున్నాం. రాత్రి కూడా వాక్యాన్ని సెలవిచ్చాను, నా జనులు రెండు నేరాలు చేశారు. ఏమి నేరాలు అవి? జీవజల మూట అయిన నన్ను మరిచి ఉన్నారు, నిలువలేరని బద్దలైపోయిన తొట్లను కొలిపించుకుని దానిలో ఆనందిస్తున్నారు. హల్లెలూయా.